మనం ఈ వీడియోలో వినాయకుడిని నిమజ్జనం ఎందుకు చేస్తారో తెలుసుకుందాం. భాద్రపద మాసంలో వచ్చే చవితి రోజున మనం వినాయకుడిని పూజిస్తాం. 9 రోజుల పాటు వినాయకుడిని పూజిస్తాం. మన జీవితంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళిపోవాలనుకుంటూ వినాయకుడిని కొలుచుకుంటూ ఉంటాం. వినాయక చవితి అంటేనే ప్రకృతికి సంబంధించిన పూజ. వినాయకుడి కోసం మట్టి విగ్రహాలు, పత్రాలు ఉపయోగించడంలో కూడా ఇంకో కారణం ఉంది. మట్టితో తయారు చేస్తారు కాబట్టి వినాయకుడి విగ్రహాన్ని, ఆ విగ్రహాల్లోనూ పత్రాలతోనూ పత్రితోనూ పూజ చేస్తాం కాబట్టి వాటిల్లోనూ కొన్ని ఔషధ గుణాలు ఉంటాయి. గణపతికి చేసే షోడశోపచార పూజలో భాగంగా మాటి మాటికి విగ్రహాన్ని పత్రాలను తాకడం వల్ల వాటిలో ఉండే ఔషధ గుణాలు మనకు చేరుతాయి. పూజ ముగిసిన తర్వాత ఓ 9 రోజుల పాటు ఆ విగ్రహాన్ని, పత్రాలను ఇంట్లో ఉంచడం వల్ల చుట్టూ ఉన్న గాలిలోకి ఆ ఔషధ గుణాలు చేరుతాయి. ఇలా 9 రోజుల పాటు విగ్రహాన్ని, పత్రాలని ఇంట్లో ఉంచుకున్న తర్వాత దగ్గరలో ఉన్న జలాశయాల్లో కానీ బావిలో కానీ నిమజ్జనం చేస్తాము. ఈ కార్యక్రమంలో ఎక్కడ ఎలాంటి శేషం ఉండదు. అంతేకాదు, వినాయక చవితి రోజుకి వర్షాలు వస్తూ ఉంటాయి. వాగులు, నదులు చాలా ఉధృతంగా ఉంటాయి. అలాంటి సమయంలో తీరం వెంబడి మట్టి విగ్రహాలను నిమజ్జనం చేయడం వల్ల వరద పోటు తగ్గి అవకాశం ఉంటుంది. పైగా ఈ కాలంలో ప్రవహించే నీటిలో క్రిమికీటకాలు ఎక్కువగా ఉంటాయని అంటారు. నిమజ్జనంలో విడిచే పత్రితో నీరు కూడా క్రిమి కీటకాల నుంచి క్లియర్ అవుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకేనేమో నిమజ్జనం చేసే ఆచారం ఉన్నది. దసరా, బతుకమ్మ పండుగలు కూడా వర్షాకాలంలోనే వస్తాయి. ఇదండి నిమజ్జనం వెనుకున్న విశేషం. అయితే ప్రకృతిపరమైన విశేషాలతో పాటు ఇందులో సామాజిక అంశాలు కూడా లేకపోలేదు. వాడవాడలా వినాయక చవితి విగ్రహాలు వెలిసిన తర్వాత ఇరుగు పొరుగు కలిసి కోలాహలంగా ఈ వేడుకను జరుపుకుంటాము. మొహమాటాన్ని వీడి నలుగురితో ఆడుతూ పాడుతూ బంధాలను పెంచుకోవడం జరుగుతుంది. అయితే ఈ వేడుకలో హోరు శృతి మించడం, ప్రతిష్ఠ కోసం భారీ రంగుల విగ్రహాలను నీటిలో కలపడం నిమజ్జనం వెనుక ఉద్దేశాలని దెబ్బతీస్తున్నాయి. అలా కాకుండా ప్రకృతి కోసం ఆలోచించి ఆడంబరాలకి పెద్దపీట వేయకుండా మట్టి విగ్రహాలనే ఉపయోగించడం అనేది మంచి పద్ధతి. సింపుల్గా చెప్పాలంటే వినాయక చవితి విగ్రహాలని నిమజ్జనం చేయడం వల్ల ఆ మట్టి నీటిలో కలిసి నీరు శుద్ధి అవుతుంది. అలాగే పత్రాలు, పత్రి అవి కూడా వెళ్ళడం వల్ల ప్రకృతి అనేది శుద్ధి అవుతుంది. ఈ విధంగా గణేశుడు మనకు మంచి చేసే వెళ్తాడు. వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు మంచి చేస్తాడు, అలాగే వెళ్ళేటప్పుడు కూడా మంచి చేస్తాడు. దీని వెనకాల ఉన్న రీజన్ తెలిసింది కాబట్టి వచ్చే సంవత్సరం నుంచి మనం అందరం కెమికల్స్ లేకుండా, పెయింట్స్, ఎటువంటి పెయింట్స్ లేకుండా మట్టి విగ్రహాలనే మనం పూజకి ఉపయోగిద్దాం. దానివల్ల ఈ ప్రకృతిలోకి మట్టే చేరుతుంది.
అందరూ అనుకుంటారు వినాయకుడిని సరదాగా సాగనంపుతాము, ఆడంబరాల కోసం చేసుకుంటాం అనుకుంటారు. కానీ గణేష్ నిమజ్జనంలో కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. ఇలా చేయడం వల్ల కూడా మనకి హెల్త్కి మంచి బెనిఫిట్స్ ఉంటాయి.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय।
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय
నా వీడియో నచ్చితే please like, share and subscribe.